అవార్డు గ్రహీత, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అనేక అవార్డులు అందుకున్నటువంటి గొప్పైనటువంటి సాహితీవేత్త సినారే సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారి యొక్క వర్ధంతి కార్యక్రమం చేస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు తెలుగు సాహిత్యంలో ప్రసిద్ధమైన కవి, తెలుగువారికి ఎరుకైన కవి, అందరి నోట వినబడే కవి సినారే అని సంక్షిప్తంగా పిలుచుకుంటాం. ఆయన పూర్తి పేరు సింగిరెడ్డి నారాయణ రెడ్డి, సంక్షిప్తంగా సినారే అని పిలుచుకుంటాం. సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు తెలుగు కవి, సాహితీవేత్త, తెలుగు సాహిత్యానికి ఎనలేని కృషి చేసిన వ్యక్తి. ఆయన రచించిన విశ్వంభర కావ్యానికి జ్ఞానపీఠ అవార్డు తెలుగు సాహిత్యంలో వచ్చింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో. అటువంటి సినారాయణ రెడ్డి పద్మభూషణ్ అవార్డు, పద్మశ్రీ, పద్మభూషణ్, రాజ్యసభ సభ్యుడిగా కూడా ఉన్నాడు. సినారాయణ రెడ్డి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూలై ఇరవై తొమ్మిదిన జన్మించి జూన్ పన్నెండు రెండు వేల పదిహేడున మరణించాడు. ఆయన కరీంనగర్ జిల్లా హనుమాజీపేటలో పుట్టాడు. అక్కడే సిరిసిల్ల ప్రాంతంలో ప్రాథమిక ఉన్నత విద్యలు పూర్తి చేసి చాదర్ఘట్లో ఇంటర్ చదివి తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో బిఏ డిగ్రీ, తర్వాత ఎంఏ తెలుగు చేసి అదే ఉస్మానియా యూనివర్సిటీలో ఆచార్యులుగా ఉన్నారు. సికింద్రాబాద్ పీజీ కాలేజీలో కాలేజీలో అధ్యాపకుడుగా, నిజాం కాలేజీలో అధ్యాపకుడుగా పనిచేసి ఉస్మానియాలో ఆచార్యులుగా ఉన్నారు. మా గురువులకు ఆయన గురువు. నేను కూడా ఉస్మానియాలో ఎంఏ చేశాను తెలుగు సాహిత్యం మీద. అటువంటి సినారాయణ రెడ్డి ఆ రోజు తన ఊర్లో జానపదులు, తర్వాత బుర్రకథలు, హరికథలు అలాంటివి చూసి తెలుగు సాహిత్యం పైన మక్కువ పెంచుకొని తర్వాత నవ్వని పువ్వు అనే ఒక సాహిత్య రూపకం ద్వారా ఆయన తెలుగు సాహిత్యంలో ప్రవేశించడం జరిగింది. ఎన్నో సాహిత్య ప్రక్రియలు, గజళ్ళు, పద్యాలు, గద్యాలు, గేయ కావ్యాలు, ఆయన చేపట్టని సాహిత్య ప్రక్రియనే లేదు. అట్లా ఎన్నో ఎనభై పుస్తకాలు అంటే రాశారు. తర్వాత ఆయన ప్రపంచ పదులు చాలా ప్రసిద్ధమైన, అంటే ప్రపంచ పదులు పాఠ్యాంశంగా కూడా ఉంది తెలంగాణ పాఠ్య పుస్తకాల్లో. అటువంటి సినారాయణ రెడ్డి గారు ఆ రోజుల్లో సాహిత్య కృషి చేస్తున్న సందర్భంగా సినీ గేయాలకు పద్మశ్రీ సినారాయణ రెడ్డి గారిని ఎన్టీఆర్ ఆహ్వానించి నందమూరి తారక సినిమా పాటలు కూడా పంతొమ్మిది వందల అరవై రెండులో గులే బకావల కతి అంటే కథ సినిమాకు మొట్టమొదట ఆయన పాటలు రాయడం జరిగింది. నన్ను దోచుకుందు అంటే వన్నెల దొరసాని అంటూ ఆ విధంగా పదపొందికతో పదపొందికకు సినారే పెట్టిన పేరు. అటువంటి పాటలు ఆ సినిమాలో రాసి తర్వాత మూడు వేలకు పైగా సినిమా పాటలు రాశారు. ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెనో, అనగనగా ఒక రాజు అనగనగా ఒక రాణి, చదువురాని వాడవని దిగులు చే, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో వేల పాటలు రాసి సినీ రంగంలో ప్రముఖుడుగా ఎన్నో సీతయ్య సినిమాల్లో రాయలసీమ మీద ఇదిరా రాయలసీమ గడ్డ అని సీతయ్య సినిమా పాట, ఆ పాటకు నంది అవార్డు కూడా రాసి వచ్చింది. ఆయన రాసిన విశ్వంభర కావ్యానికి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. తెలుగు సాహిత్యంలో మొట్టమొదట విశ్వనాథ సత్యనారాయణకు జ్ఞానపీఠ, తర్వాత సినారెకు, తర్వాత రావూరి భరద్వాజ పాకుడు రాళ్లకు కూడా జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. కనుక అటువంటి సినారే మంటలు మానవుడు, విశ్వనాథ నాయకుడు, కర్పూర వసంతరాయలు, తర్వాత రామప్ప పైన సంగీత నృత్య రూపకం రాశాడు. అది ప్రపంచంలో తెలుగులో కాకుండా హిందీ, ఉర్దూ మన భారతీయ భాషల్లో ప్రపంచ భాషల్లో అనువదించబడింది. కనుక సినారే సాహిత్యము తెలుగువారు ఉన్నంత వరకు తెలుగువారి భాష పటిమ తెలుగు భాషలో ఆయన సాహిత్యము చిరస్థాయిగా నిలిచిపోతుంది. అటువంటి సినారే గారు అంటే ఈరోజు వర్ధంతి సందర్భంగా ఆయన రెండు వేల పదిహేనులో జూన్ పన్నెండున మరణించారు. సినారే సాహిత్యం చదువుతుంటే ఆయన ముఖ్యంగా మనం చెప్పాలంటే మానవత్వపు మనిషి. ఆయన ఇంట్లో ఎప్పుడూ నిరంతరం భోజనం, ఎక్కడ ఆయన సాహిత్య అంటే సాహిత్యకారులు ఆయన ఇంటికి వెళ్తే భోంచేసి వెళ్ళాల్సింది. కనుక ఆ విధంగా సినారే ఆయనకు బిడ్డలు కూడా నదుల పేర్లు గంగా, కృష్ణవేణి, యమున, సరస్వతి అని ఇట్లా బిడ్డల పేర్లు కూడా పెట్టుకున్నాడు. కనుక ఆయనకు తెలుగు సాహిత్యమైనా తెలుగు సంస్కృతి అయినా ఆయనకు ఎనలేని మక్కువ అని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జోహార్ జోహార్.